ఓం నమో భగవతే వాసుదేవాయ. కీచకుణ్ణి ఉపకీచకుల్ని సంహరించిన తర్వాత ద్రౌపదీదేవి చాలా సంతో భీముడు సంహరించిన తర్వాత ద్రౌపదీదేవి చాలా సంతోషంతో ఉండగా విరాటరాజు సుదేష్ణతోటి ద్రౌపదీదేవిని ఇంకా ఆ ఊరి నుంచి పంపించేయమని చెప్పడంతో ద్రౌపదీదేవి అంతఃపురంలోకి రాగానే సుదేష్ణ తన ఊరి నుంచి తన రాష్ట్రం నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమని చెప్పింది. ఆవిడ మాటలు విన్నటువంటి ద్రౌపదీదేవి అంది, అమ్మా ఇంకొక పదమూడు రోజులు దగ్గర దగ్గరగా నీవు నాకు ఏడాది పాటు ఆశ్రయం ఇచ్చావు, ఇంకా నేను ఇక్కడ పదమూడు రోజులే ఉంటాను, పదమూడు రోజుల తర్వాత వెళ్ళిపోతాను. పదమూడు రోజుల తర్వాత నేను వెళ్ళిపోయే ముందు నా పతులు తమ నిజస్వరూపాలతో నీకు కనబడతారు. అప్పుడు నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఎవరు ఆశ్రయం ఇచ్చారో, నన్ను ఎవరు బాగా చూశారో వాళ్ళకి గొప్ప శుభం చేసి పెడతారు. అంతే తప్పితే వాళ్ళు మామూలుగా వెళ్ళరు. నీవు వాళ్ళ నిజస్వరూపాలను చూద్దువు కానీ గొప్ప శుభాన్ని పొందుదువు కానీ ఒక్క పదమూడు రోజులు నీ అంతఃపురంలో నన్ను ఉండని అంది. అంటే సుదేష్ణ అంది, పదమూడు రోజులే అంటున్నావు కాబట్టి అంతఃపురంలో ఉండు, నీకు ఏం కావాలో నాతో చెప్పు, అవి నీకు అమిరేటట్టు నేను చూస్తాను, నీకు కావలసినవన్నీ వచ్చేస్తాయి. కానీ నాది ఒక్కటే ప్రార్థన, మా ఆయన్ని మా అబ్బాయిని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి సుమా అంది. ఇది ఔచిత్యం, గొప్ప మాట. ద్రౌపదీదేవి ఇప్పుడు అలాగే అని మాట ఇస్తుంది. ఉత్తర కుమారుడి ప్రాణాలు రక్షించడానికి బృహన్నలను సారథిగా చేసి పంపించింది కూడా ద్రౌపదియే. ఉత్తరుడు ఒక్కడే వెళ్ళి ఉంటే పీనుగు తిరిగి వచ్చును, నీ కొడుకును రక్షిస్తాను అని మాట ఇచ్చింది కాబట్టి ఉత్తర గోగ్రహణంలో బృహన్నలని సారథిగా పంపి ఉత్తరుణ్ణి రక్షించింది. నీ భర్తను రక్షిస్తాను అని మాట ఇచ్చింది కాబట్టి విరాటరాజు ధర్మరాజును పాచికలతో కొట్టిన విషయం అర్జునుడు చూడకుండా గబగబా తన పమిటితో నెత్తురొత్తి అర్జునుని బారి నుండి విరాటరాజు గారి ప్రాణాలను కాపాడింది. నీ భర్తని నీ కొడుకును కాపాడతానని ఒక్క మాట అన్నందుకు తర్వాతి పదమూడు రోజుల కథలో ఇద్దరూ మరణించవలసిన చోట ద్రౌపదీదేవియే ఇద్దరినీ రక్షించింది. అది మనం తెలుసుకుందాం. ఎందుకు పలికించాడో ఈశ్వరుడు సుదేష్ణ నోటి వెంట ఆ మాట రప్పించాడు. నా భర్తని నా కొడుకుని నువ్వే కాపాడాలి అంది సుదేష్ణ. తప్పకుండానమ్మా అంది ద్రౌపదీదేవి. అన్నది కాబట్టి కాపాడేసింది అంతే. ఆ మాట అడిగి ఉండకపోతే కథ ఎలా ఉండేదో. అందుకే మనం ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి బాగాను. మాటల చేత దేవతలు మన్నన చేసి వరం బలిత్రున్. మాటల చేతే ఇస్తారు దేవతలు మనకి వరాలు. మన మాట మనకి రక్షణ అండి. మనం మాటల చేతనే పెద్దలు పెద్దలకి దగ్గర అవుతూ ఉంటాం, మాటల చేతనే ఈశ్వరుడికి దగ్గర అవుతూ ఉంటాం. మనం పెద్దలకి ఎంత దగ్గర అయ్యామో అంత దూరం విసిరివేయబడడం, పెద్దలతో సంబంధాలు తెగిపోవడానికి కారణం కూడా మన మాటలే. మాటల వలననే అభ్యున్నతి పొందుతాం, మాటల వల్లనే సర్వనాశనము పొందుతాం. మాట ఈశ్వరుడు ఇచ్చిన వరం, దానిని ఎలా పడితే అలా వాడకూడదు, చాలా జాగ్రత్తగా వాడాలి.
ఆ నిష్ట ఉంటే, కనీసంలో కనీసం ఆ భక్తి ఉంటే ఏడాది పాటు పదమూడు రోజులు తక్కువగా ద్రౌపదీదేవిని తన దగ్గర పెట్టుకుని కాపాడిన పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యమే అనుకోకుండా తన ఐదవతనాన్ని తన కొడుకుని రక్షించుకోవడానికి సుదేష్ణ నోటి వెంట ఈశ్వరుడు పలికించాడు. అలాగేనమ్మా అంది ద్రౌపదీదేవి. అంతే, కాపాడబడ్డారు కదా. కాబట్టి నోట మాట అనేది ఎంత ముఖ్యమైనదో మనకు అర్థమవుతుంది. ఇక పదమూడు రోజులే మిగిలి ఉన్నది అన్న ఘట్టంతో ఇంచుమించుగా అజ్ఞాతవాసం పూర్తయిపోయింది. ఇంకేమీ కష్టం వచ్చే అవకాశం లేదు. కానీ కాలమునందు ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా పూర్తయ్యే వరకు పరీక్ష వస్తూనే ఉంటుంది. దానికి నిలబడడం, దానికి తట్టుకోవడం, తట్టుకుని వన్నెకెక్కడం, కీర్తి తెచ్చుకోవడం సామాన్యమైన విషయమేమీ కాదు. పదమూడు రోజుల కాలంలో రెండు గోగ్రహణాలు జరిగాయి. ఒకటి దక్షిణ గోగ్రహణం, రెండవది ఉత్తర గోగ్రహణం. దక్షిణ గోగ్రహణం విరాటరాజు గారి ప్రాణాలను పట్టుకోవడానికి కారణమైంది. ఉత్తర గోగ్రహణం ఉత్తర కుమారుడి ప్రాణాలను పోవడానికి కారణమైంది. న్యాయంగా చెప్పాలంటే ఆయా సంఘటనలో ఇద్దరూ వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఇద్దరూ బతకడానికి కారణం పాండవులు అక్కడ ఉండడమే. పాండవులు అక్కడ ఉండడం వల్లనే బతికారు వాళ్ళు. అసలు దక్షిణ గోగ్రహణం ఉత్తర గోగ్రహణం పాండవులు ఉండడం వల్లనే జరిగింది. కీచకవధ ఉపకీచకవధ పూర్తయింది. ద్రౌపదీదేవి సంతోషంగా ఉంది. ఈలోగా వేగుల వాళ్ళ ఆ సమయంలో దుర్యోధనుని పసుపున భరతఖండమంతా తిరుగుతున్నారు. ఎందుకని? ఎక్కడైనా పాండవులను పట్టుకోవచ్చేమో అని. వాళ్ళు మాట్లాడిన మాటల్ని మనం గమనించాలి. దుర్యోధనుడు ఎన్ని చెప్పి పంపించాడన్నది వేగుల వారు మాట్లాడుకున్న మాటలను బట్టి తెలుస్తాయి. అయ్య బాబోయ్, వాళ్ళు ఇంతగా వెతికారా, ఇటు అటువంటప్పుడు పాండవుల్ని ఎలా తప్పుకోగలిగా తప్పుకోగలిగారు అని మనకి ఒక ఉద్రేకం వచ్చేస్తూ ఉంటుంది, మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించడంలో ఈశ్వరుడు ఉన్నాడు. వాళ్ళు ప్రపంచమంతా తిరిగి వచ్చి తన వైఫల్యానికి దుఃఖపడుతూ హస్తినాపురి వచ్చి దుర్యోధనుడి మందిరంలోకి ప్రవేశించాడు. ఆ దుర్యోధనుడి అంతఃపుర ప్రాంగణ ప్రవేశద్వార ప్రాంతం ఎంత గొప్పగా ఉంటుందో చెబుతున్నారు. నిలబడిన ఏనుగుల నుండి స్రవిస్తున్న మదజలంతో అదంతా బురదైపోయి ఉందిట. అలంకృతులైన అనేక మంది స్త్రీలు ఒకళ్ళని ఒకళ్ళు తోసుకుంటూ లోపల సేవలు చేయడానికి వెళ్ళడం వలన వాళ్ళ మెడలలో వేసుకున్న హారాలు ఆభరణాలు తెగి నేల మీద పడి ఉన్నాయట. అంటే ఎంత తొందరగా దుర్యోధనాదులను సేవించుకోవాలని లోపలికి వెళ్ళారో చూడండి ఆ పరిచారకులు. ఆయన దగ్గర పనిచేస్తున్న సేవకులే అంత ఐశ్వర్యవంతులై ఉంటే ఇంకా దుర్యోధనుడు ఐశ్వర్యానికి అంతెక్కడుంటుందండి. అటువంటి లోపల ఉన్నాడు దుర్యోధనుడు. వేగుల వాళ్ళు లోపలికి వెళ్ళారు. వెళ్ళి జయ జయధ్వానం చేశారు. ప్రభు దర్శనం జయధ్వానంతో ప్రారంభం. జయం జయం మహారాజా అంటూ మొదలుపెట్టారు. దుర్యోధనుడు మీరు వెళ్ళిన కార్యం ఏమైంది అని అడిగాడు. వాళ్ళు ఒక మాట చెప్పారు. మేము ఎత్తైన ప్రదేశాలు ఎక్కాం, పల్లంగా ఉన్న ప్రదేశాలలోకి దిగాం, గుబురుగా కనబడిన ప్రతి చెట్టును ఎక్కి చెట్టు కొమ్మలలో ఎక్కడైనా దాక్కున్నారేమోనని కొమ్మ కొమ్మ వెతికాం. పెద్ద పెద్ద చెట్లు కనబడితే వాటి తొర్రల్లో చూసాం. పర్వతాలు ఎక్కాం, కొండలను ఎక్కాం, పర్వత గుహాలు చూసాం. మేము చూడనిది అంటూ ఏమీ లేదు. అన్ని ఊళ్ళు వెతికేశాం. ధర్మరాజు గారు ఎక్కి తిరిగే రథం ద్వారకా నగరం వైపుకి వెళ్ళడం చూసాం. కాబట్టి ద్వారకా నగరంలో వీధి వీధి ఇల్లు ఇల్లు వెతికేశాం. కృష్ణుడు కాపాడతారని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉంటారని అనుకున్నారు.
ఈశ్వరానుగ్రహం కావాలనుకున్నవాడు గుడిలో దాగాలని అవసరం లేదు, ఎక్కడ ఉన్నా వాడికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. కానీ మహారాజా, మాకు ఎక్కడా పాండవుల జాట అన్నది తెలియలేదు. కానీ మేము ఎందుకు నీ దగ్గరకు పరిగెత్తుకు వచ్చామంటే నీకు ఒక శుభవార్త చెప్పి వెళ్ళిపోదామని వచ్చాం అన్నాడు. ఏమిటా శుభవార్త అని అడిగాడు దుర్యోధనుడు. దుర్యోధనుడికి విరాటరాజుకి ఎప్పటి నుంచో పడదు. విరాటరాజు బలమంతా కీచకుడి మీద ఉంది. అటువంటి కీచకుడిని ఒకానొకనాడు ఐదుగురు గంధర్వులకు ఇల్లాలైన ఒక స్త్రీ ఏడాది క్రితం నుంచి సుదేష్ణా మందిరంలో సైరంధ్రిగా సేవిస్తోందట. ఆ సైరంధ్రి మీద చూపుపడి ఆమెను మోహించి కామించాడు కీచకుడు. ఆమె భర్తలు ఆ కీచకుడిని అసలు లోకంలో ఎవ్వరూ ఊహించడానికి వీలు లేని రీతిలో చిత్రవధ చేసి చంపి నర్తనశాలలో ఒక వాంస్ మాంసపు ముద్దగా విడిచిపెట్టారు. దీనిని విరాటరాజు గారి నగరంలో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. మీకు విరాటరాజు శత్రువు కనుక, విరాటరాజుకు బలమైన కుడిభుజమైన ప్రాణ సమానమైన కీచకుడు మరణించాడు కనుక ఈ శుభవార్త మీకు నివేదించి వెళ్ళిపోదామని వచ్చాం. తదుపరి మేము చేయవలసిన కార్యమేమిటి అని అడిగారు. అడిగితే దుర్యోధనుడు అన్నాడు, మీకు తర్వాత చెప్తాను, ప్రస్తుతం మీరు వెళ్ళవచ్చు అన్నాడు. వేగులు వాళ్ళు వెళ్ళిపోయారు. దుర్యోధనుడు తెలివి తక్కువ వాడు అని మనం అనుకోకూడదు. ఎవడు ఎలాంటి వాడో మనం గమనించాలి. వేగులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దుర్యోధనుడు మంత్రులతో కలిసి సభ తీర్చాడు. సభ తీర్చి దుర్యోధనుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడడం అంటే ఎప్పుడూ ఎలా ఉంటుందో మనం ఆలోచించే విషయమే కదండి. ఎందుకంటే ఆయన గురించి ఇంతకు ముందు కూడా ఆయన తండ్రితో మాట్లాడినప్పుడు కూడా మనం విన్నాం. కాబట్టి ఆయన అంటున్నాడు, మనం ఇప్పుడు సమయోచితమైన కార్యం ఒకటి చేయవలసి ఉంది. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారు, చాలా నెలలు గడిచిపోయాయి. తొందరగా పాండవులు ఎక్కడ ఏ రూపంలో ఉన్నా మనం పట్టుకోవాలి. పట్టుకుని పాండవులను గుర్తించేస్తే మళ్ళీ పాండవులు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతారు. అరణ్యంలో ఇంతకు ముందు పాండవులు ఎలాంటి కష్టాలు పడ్డారో అలాంటి కష్టాలే పడేటట్టుగా మళ్ళా మనం చెయ్యాలి. అందుకు కాను ఇప్పుడు పాండవులు ఎక్కడ ఉన్నారో మనం కనిపెట్టాలి అన్నాడు. మూర్ఖత్వం, మొండితనం మనిషిని సక్రమంగా ఆలోచించేటట్టుగా చెయ్యవు. తన తప్పు గుర్తిరితే ఖచ్చితంగా మార్పు రావాలి అని అనుకుంటే మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే మన మనం చేసిన తప్పు మనకు తెలిసిపోతుంది కదండి. మనకి భగవంతుడికి తప్పితే మనం చేసిన పనులు ఎవ్వరికీ తెలియవు. చాలా మనకి మన మనస్సుకి మనం భగవంతుడికే భయపడాలి. ఎందుకంటే మనం చేసింది తప్పో ఒప్పో మనకే తెలియాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే సర్వసాధారణంగా మన తప్పును ఒప్పుకోం. మన తప్పు ఒప్పుకోలేనంత భేషజంతో బ్రతికినంత కాలం మార్పు తెచ్చుకోవడానికి అంగీకరించినట్టు. మార్పు తెచ్చుకోని దుర్యోధనుడు చివరికి ఏం పొందాడో, మార్పు మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన విభీషణుడు ఏం పొందాడో దీన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి దుర్యోధనుడి మార్గంలో వెళ్ళాలా, విభీషణుడి మార్గంలో వెళ్ళాలా అనేది మనం మనల్నికి మనం ప్రశ్న వేసుకుని మనం ఆలోచించుకోవాలి. కాబట్టి వాళ్ళనెవరినో చూడడం కాదు, ఇది చూసి మనేం చేస్ మనమేం చేస్తున్నాం అన్నది అన అవసరం. కాబట్టి దుర్యోధనుడి ఆలోచనలో ఉండే తేడా మనం ఆయన మాటల చేత పసిగట్టాలి. ఇది ఆయన ఆలోచనా ధోరణి. కాబట్టి దుర్యోధనుడికి ఎప్పుడూ పక్కనే ఉండి ఎగదోసేవాడు ఎవరండి? కర్ణుడు. కర్ణుని శీలంలో ఉన్న పెద్ద పొరపాటు ఎక్కడ ఉంది అంటే అతను సమయానుకూలంగా అబద్ధాలు ఆడతాడు. చాలా పెద్ద పొరపాటు అక్కడ ఉంది. ఈ అబద్ధాన్ని ఎంత కొంప ముంచేస్తుంది అన్నది ఆలోచించడు. విన్న దుర్యోధనుడు కూడా ఆలోచించడు. పరశురాముడు నీకు బ్రహ్మాస్త్రం భాసించదు అని కర్ణుడికి శాపం ఇచ్చాడు. కానీ కర్ణుడు దుర్యోధనుడితోటి నేను బ్రహ్మాస్త్రాన్ని పరశురాముడి దగ్గర నేర్చుకున్నాను అని చెప్పాడు. దుర్యోధనుడు నమ్మేశాడు. కర్ణుడు తన పక్కన ఉన్నాడు కాబట్టి అర్జునుడిని మట్టు పెట్టగలను అనుకున్నాడు దుర్యోధనుడు. అది అతని నమ్మకం. భీష్ముడు తన పక్కన ఉన్నాడు, ఆయన స్వచ్ఛంద మరణం ఉన్నవాడు కాబట్టి పాండవులందరూ పడిపోతారు అని దుర్యోధనుడి భావన. ఎంతమంది తన పక్కన ఉన్నా దుర్యోధనుడిని కాల్చివేయడానికి అతని అధర్మం ఒక్కటి చాలు. ఇది దుర్యోధనుడు తన జీవిత పర్యంతంలో ఎంతమంది వచ్చి చెప్పినా అర్థం చేసుకోలేకపోయాడు, ఆలోచించలేకపోయాడు, ఆయన వినలేదు. ఇది వినకపోవడమే ఆయన కొంప ముంచేసింది. అందుకే భారతాన్ని మనం కేవలం కథగా చదువుకోకూడదు, వినకూడదు. జీవితంలో మన బాగు కోరి మనకి కఠినంగా ఉన్నా సరే మాట్లాడే మనిషిని మనం తప్పకుండా స్నేహితుడిగా ఉంచుకోవడం అలవాటు చేసుకోవాలి. ఆయన మాట కించిత్ కఠినంగా ఉండొచ్చు. ధర్మరాజు అలా మాట్లాడతాడండి, అప్పటికి అది కఠినంగా ఉంటుంది. కించిత్ కఠినంగా మాట్లాడినా తాను ధర్మాన్ని నమ్మి, భగవంతుణ్ణి నమ్మి, భక్తితో ఉండి ధర్మమునందు పూనికి ఉన్న వ్యక్తితో స్నేహాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా వదలకూడదు. ఏది పోనివ్వండి, ఆ స్నేహాన్ని మాత్రం వదలుకోకూడదు. అది ఒక్కటి చాలు, అది మన జన్మ ప్రయోజనాన్ని కాపాడుతుందండి. కాబట్టి ధార్మికమైన వ్యక్తితోటి స్నేహం మన జీవితంలో మనం ఉన్న దురలవాట్లని క్రమక్రమంగా తీసేసి ధర్మపదంలో నడవడం అలవాటు చేసేస్తూ ఉంటుంది. చూడండి, ఇంటి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు చక్కగా ఆ ఆడవాళ్ళు చక్కగా పూజ చేసుకోవడం, రోజు శుభ్రంగా దేవుడికి దండం పెట్టుకోవడం, ఆ పువ్వులు కోసి దేవుడికి మాలగా వేయడం, ఇలాంటివన్నీ పక్కింట్లో ఉన్న ఒక స్త్రీ ఇంకొక పర ఇంకొక ఇల్లాలు కనుక చూసిందనుకోండి, ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసాయి కాబట్టి ఆ సెల్ ఫోన్లో ఫోటోలు అవి పెట్టి దేవుడికి దండ వేసినవి అవిను అలాంటివన్నీ పెడితే, అయ్యో నేను కూడా మన ఇంట్లో ఇన్ని పువ్వులు కాస్తున్నాయి కదా, ఊరికే అలా తురిమేసుకుని తలలోను పెట్టుకోవడం ఎందుకు, దేవుడికి ఒకసారి మాల వేసి నేను కూడా ఫోటో తీసి ఆ గ్రూపులో పెట్టాననుకో, నన్ను కూడా అందరూ మెచ్చుకుంటారు కదా, కేవలం ఆవిడొక్కతే ఎందుకు మెచ్చుకోవడం అనేది పొందుతోంది అనే ఆలోచనతోటి మెల్లిగా దండ కట్టడం, దేవుడికి వేయడం బాగుంది కదా, ఇంకో రకం పూలతోటైతే ఇంకా బాగుంటుంది కదా అని మెల్లిమెల్లిగా ఈ పక్కింటి ఇల్లాలని పట్టి ఈ ఇల్లాలు కూడా చక్కగా భగవంతుడి మీద భక్తి అనేది, శుభ్రంగా ఉండడం అనేది నేర్చుకుంటుంది. దాన్ని బట్టి ఆ స్నేహాన్ని వదలకుండా మనం ఎన్నాళ్ళైనా సరే చక్కగా ఉండవచ్చు అనేది తెలుసుకోవడం జరుగుతుంది.
కాబట్టి ఆలస్యంగా లేవడం, ఎప్పుడో స్నానం చేయడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న విషయాలే, చిన్న చిన్న అలవాట్లే. పక్కనున్న వాళ్ళని చూసి మనం కూడా మారడానికి ఆ స్నేహం మంచిదైతే మనకు కూడా అటువంటి నడవడిక అలవాటవుతుంది. అది ఎంత ప్రయోజనాన్ని ఇస్తుంది అన్నది చెప్పడం సాధ్యం కాదు. ఆ ప్రయోజనాన్ని కన్న తల్లిదండ్రులే కాదు, సమాజం అంతా కలిసినా కూడా ఇవ్వలేరు. ఒక ధార్మికుడితో స్నేహం ఒక్కటి మాత్రమే అది ఇవ్వగలదు. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం అంటారు శంకర భగవత్పాదులు. ఇది దుర్యోధనుడికి లేదు. అసలు ప్రమాదం ఎక్కడ వచ్చింది అంటే కర్ణుడు అతన్ని ఎప్పుడూ రెచ్చగొడతాడు. దుర్యోధనుడు ఏదైనా ఒక మాట అంటే వెంటనే అతని ఆలోచన కర్ణుడు ఇంకొక వైపుకు వెళ్ళనివ్వడు. ఏదైనా సరే తృణప్రాయంగా భావిస్తూ ఉంటాడు. కర్ణుడు తన మాటల యందు ఎంతటి వారినైనా అధిక్షేపించి మాట్లాడతాడు. ఎంత దాన కర్ణుడైతే మాత్రం ఎవడికి కావాలి, ప్రతి వాడిని అధిక్షేపిస్తాడు. భీష్మాచార్యుల వారి అంతటి మహానుభావుణ్ణి నీవు చచ్చిపోయే వరకు నేను యుద్ధానికి రాను అన్నాడు. ఆఖర్న ఆయన అంపశయ్య మీద పడుకుంటే అప్పుడు దిగులు పడి వచ్చాడు. అప్పుడు కర్ణునికి భీష్మాచార్యుల వారు బుద్ధి చెప్పారనుకోండి, అది వేరే విషయం. కర్ణుడిది అంత అధిక్షేపణ. ఉత్తర గోగ్రహణంలో మహానుభావుడైన ద్రోణాచార్యుల వారిని వెనక్కి వెళ్ళి నిలబడు అన్నాడు. అన్నిటికన్నా ప్రమాదం అధిక్షేపించి అధిక్షేపించి మాట్లాడడం. అధిక్షేపించి మాట్లాడడం అంటే నాకు తెలిసినంత నీకేమీ తెలియదు, అన్నీ నాకే తెలుసు అని అవతల వాళ్ళని తీసి పారేసినట్టుగా మాట్లాడేది, దాన్నే అధిక్షేపించి మాట్లాడడం అంటారు. నీవు కొడుకు అయితే తండ్రికి సేవ చేయి, తండ్రిలో వంక చూడడానికి కొడుకుగా నీవు సరిపోవు అనేది మనం ఇక్కడ కర్ణుణ్ణి బట్టి తెలుసుకోవాలి, అంతే కదండి. నీకు కుదిరితే తండ్రికి సేవ చేయాలి, లేదా మానేయాలి. అంతేగాని తండ్రిలో ఏదో వంక పెట్టేసి తండ్రికి ఏదో సలహా ఇచ్చేసి, సలహా అంటే మంచి సలహా ఇవ్వడంలో తప్పు లేదు, తీసి పారేసేటటువంటి మాటలు అనడం కొడుకుగా ఎవ్వరికీ సరిపోదు. దుర్యోధనుడికి ప్రమాదం కర్ణుడి మాటలోంచి వస్తుందండి. ఇప్పుడు కర్ణుడు అంటాడు, అసలు కర్ణుడు ఎప్పుడూ అవతల వారి ప్రజ్ఞ గుర్తెరగలేదు. అది చాలా ప్ర ప్రమాదకరమైన పోకడ. అవతల వారి యందు ఉన్న ప్రజ్ఞను తెలుసుకోకపోవడం మనిషి పతనానికి హేతువు. కాబట్టి ఆయన అంటున్నాడు, పాండవుల అది పెద్ద విషయం ఏమిటి, అన్ని దిక్కులకు వేగుల వాళ్ళని పంపించ పంపించండి, ఎక్కడ ఉన్నా పంపే పట్టేస్తారు అన్నాడు. మరి వాళ్ళు వెళ్ళి వెళ్ళి వచ్చారు కదండి, వాళ్ళు ఏమని చెప్పారు? ఇన్ని నెలల నుంచి ఎంత వెతికినా పాండవులు కనిపించలేదనే చెప్పారు. మరి ఇప్పుడు కర్ణుడు ఈ సలహా ఏమిటి? మాట్లాడే ముందు ఏమైనా యుక్తాయుక్త విచక్షణ ఉందా? అతను సమస్యను సమస్యగా చూశాడు, సమస్యను వ్యక్తుల కోణంలో చూస్తాడు. పాండవులంటే పడదు కాబట్టి పాండవులను పట్టుకోవడం పెద్ద లెక్కేమిటి అన్నట్టుగా మాట్లాడతాడు. ఇంతకన్నా దారుణమైన ఆలోచన ఉన్నవాడు దుశ్శాసనుడు. అసలు మనం ఆయన మాటల్ని వింటే ఆశ్చర్యపోతామండి. దుశ్శాసనుడు అన్నాడు, ఇంకా పాండవులను వెతకడం, పాండవులను పట్టుకోవడం ఏమిటి? పన్నెండేళ్ల అరణ్యంలో తిరిగి తిరిగి బడలిపోయారు. అజ్ఞాతవాసంలో ఎక్కడో దాక్కోవడంలో ఏ జంతువో తినేసి రక్తం మాంసం నాకేస్తే ఎముకలు కూడా భూమిలోకి వెళ్ళిపోయి అక్కడ పచ్చగడ్డి మొలిచి దానిని పశువులు తింటూ ఉంటాయి. ఇంకా పాండవులేమిటి? వాళ్ళ మాట వదిలేసి పారేసి హాయిగా రాజలక్ష్మణుని అనుభవించన్నాడు. అసలు ఎంత తేలికగా మాట్లాడేశాడో చూడండి.
ఎవరి దుశ్శాసనుడు? ఏ పాటి పటిమ ఉన్నవాడు? పాండవులలో ధర్మరాజు గారి పేరులో ధ అన్న అక్షరం పలకడానికి కూడా అర్హత లేనివాడు. వాడు అంత డాబుగా మాట్లాడాడు. మాట్లాడినా వాళ్ళందరూ గొప్పవాళ్ళని మనం అనుకోకూడదు. అసలు ఎవడు ప్రాజ్ఞుడో వాడు చాలా గంభీరంగా మాట్లాడతాడు. అటువంటి వాడి మాట చాలా విలువతో కూడిందై ఉంటుంది, చాలా లెక్క కట్టిందై ఉంటుంది. ఇతరుల యందు గొప్పతనం వెతుకుతాడు. నేనెంత వాడిని అంటాడు. మనం పరిశీలిస్తే దుశ్శాసనుడు స్వతహాగా ఎందుకు పనికిరాడు. పెద్ద వీరుడా అంటే కాదు, చదువుకున్నవాడా అంటే కాదు. దుశ్శాసనుడికి అసలు ఏం వచ్చండి అంటే అంధకారంతో, మొండి పట్టుదలతో, మూర్ఖత్వంతో, యుక్తాయుక్త విచక్షణ లేకుండా అన్నయ్య ఏం చేయమంటే అది చేస్తాడు. అది ఒక్కడే దుశ్శాసనుడికి తెలుసు. తన జీవితాన్ని అంతటినీ అన్నయ్య ఏం చెప్తే అది చేయడంలో పెట్టేశాడు. అన్నయ్య చెబుతున్నది మంచా చెడ్డా అనేది కూడా అతనికి అవసరం లేదు. అన్నయ్య ఏం చెప్తే అది చేసేస్తాడు అంతే. అన్నగారు ద్రౌపదిని సభలోకి ఈడ్చుకురమ్మనమని అంటే వదిన గారు ఆమెను సభలోకి ఈడ్చుకురావడం ఏమిటి అన్నయ్య అని అనలేదు. ద్రౌపదిని జుట్టు పట్టి సభలోకి ఈడ్చుకుని తీసుకొచ్చేశాడు. అన్నగారు ద్రౌపదీదేవి వలవలు విప్పమంటే విప్పే ప్రయత్నం చేశాడు. ఆ పని చేయడం తప్పు కదా అని అన్నగారితో అనలేదు. గుడ్డిగా నమ్మి అధర్మంతో ప్రవర్తించే వాళ్ళ వెనక తిరిగి అదే పనిగా జేజేలు కొట్టి అర్థం పర్థం లేని జీవితాన్ని గడిపేసి అదే తన జీవితానికి సార్థకత అని అనుకుంటే ఏముంటుందండి? దుశ్శాసనంలాగే అయిపోతుంది. వీడి గుండెలు బద్దలు కొట్టి చీల్చి నెత్తురు తాగి నెత్తురు చేతులతో వెళ్ళి ద్రౌపదీదేవి కురులకు రాసి ముడివేస్తానన్నాడు భీముడు. దుశ్శాసనుడికి తన బతుకు దిద్దుకోవడం రాదు. కానీ ఇప్పుడు అంతటి మహాత్ముల జీవితాల గురించి మాట్లాడుతున్నాడు. పాండవుల గురించి మాట్లాడడానికి దుశ్శాసనుడికి అసలు అర్హత ఏముందండి? బహుశా మహాభారతంలో దుశ్శాసనుడంతటి దారుణంగా చచ్చిపోయిన వ్యక్తి కౌరవులలో ఇంకోటి లేడనే చెప్పాలి. అంత దారుణంగా చచ్చిపోయాడు. ఏమిటి మూట కట్టుకున్నాడు? అటువంటి పాండవుల గురించి ఎప్పుడో చచ్చిపోయి ఉంటారు, ఎముకలు భూమిలో పడిపోతే పచ్చగడ్డి మొలిస్తే పశువులు తింటున్నాయి అంటాడా? ఇది దుశ్శాసనుడు అంటే. వీళ్ళందరి మాటలు దుర్యోధనుడు కర్ణోపేయం కర్ణపేయంగా వింటూ ఉన్నాడు. దుశ్శాసనుడు ఇలా మాట్లాడితే దుర్యోధనుడు నిగ్రహించడు. అది వచ్చిన సమస్య. ఇప్పుడు ద్రోణుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. అసలు మహాభారతంలో రహస్యం ఏమిటి అంటే, భూమి భారం పోవడానికి, కొన్ని కోట్ల మంది పాపాత్ములు తెగటారిపోవడానికి పరాశక్తి అద్భుత విన్యాసం చేత సృజించబడిన మహాపురుషుడు ద్రోణుడు. ద్రోణుడు స్త్రీ పురుష సంబంధం చేత జన్మించినవాడు కాదు. అందుకే మనకి లోకంలో ఒక నానుడి ఉంది, మహాత్ముల జననం మనం ఎప్పుడూ ఎన్నవద్దు అంటారు. పాంచభౌతిక శరీరంతో కర్మను అనుభవించేవారు పుడుతూనే ఉంటారు. కొన్ని కోట్ల మంది దీప పురుగులు పుట్టినట్టు పుట్టి పడిపోతూ ఉంటారు. కానీ ఒక మహాత్ముడు జన్మించాలి అంటే అమ్మవారు ఆశ్చర్యకరమైన లీల చేత కారణ జన్ముడిగా సృష్టిస్తుంది. అంటే దానివలన ఏదో ఫలితం ఉంది అని గుర్తు. ద్రోణుడు గొప్పతనాన్ని తెలుసుకుని భీష్ముడు ద్రోణుని వద్దకు వచ్చి, మీరు పాండవులకి కౌరవులకి ధనుర్విద్య నేర్పండి అని అడిగాడు. అందుకు ద్రోణుడు అంగీకరించాడు. ఇక ఆ తర్వాత ఆయన తన జీవితంలో వెనక్కి తిరిగి చూడలేదు. వేద వేదాంగాలు చదువుకున్నవాడు.
అందుకని ఆయన భీష్ముడితో సమాన స్థానాన్ని పొందేశాడు. భీష్ముని చేత మిక్కిలి గౌరవింపబడ్డాడు. పాండవులకు గురువై ఆచార్యుడయ్యాడు. ద్రోణాచార్యుడు అయ్యాడు. మహాయోగ విద్యా ప్రవీణుడు. ద్రోణుడు అంటే అటువంటి వాడు. ఆయన సామాన్యుడు కాదు. అటువంటి ద్రోణుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, దుశ్శాసన, పాండవులు పరిపూర్ణమైన క్షాత్రం ఉన్నవారు, పెద్దలైన వారి చేత ఎప్పుడూ కీర్తింపబడేవారు. వాళ్ళ గురించి నీకేం తెలుసు? మహాత్ములైన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేర్లు చెప్పు. వాళ్ళు పాండవులకు గొప్ప కితాబు ఇస్తారు. సోదరుల యందు మిక్కిలి ప్రేమ కలిగినవాడు, నిరంతరము దైవబలం కలిగినవాడు. వాళ్ళు వాళ్ళు దేవతలతో సమానులు, పృథాపుత్రు పుత్రులైన వారు. ఆ పాండవులకి ఆపదలు వస్తాయా? ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో, ఎవడు దైవాన్ని నమ్మాడో వాడికి ఆపద లేదు. అటువంటి వారిని చెరుద్దామన్నా చెరపలేరు. అటువంటి వారిని ఈశ్వరుడు రక్షించుకుంటాడు. నీకేమైనా చేతనైతే పాండవుల్ని ఎలా గుర్తించవచ్చునో అలా ఆలోచన చెప్పు అన్నాడు. ద్రోణుడు వంటి మహాపురుషుని చేత పాండవులు ఇటువంటి కితాబు పొందారండి. ఇటువంటి గొప్ప ఆశీర్వచనం పొందారు. ద్రోణుని మనసులో ఇటువంటి స్థానం పొందారు. ఇది పాండవులంటే. కాబట్టి ద్రోణుడు ఆ రకంగా చెప్పాడు. ఆ తర్వాత భీష్ముడు నోరు విప్పాడు. ఆయన దుశ్శాసనుడితోటి, దుర్యోధనుడితోటి, కర్ణుడితోటి పాండవుల గురించి ఏం చెప్పాడు, ఏ రకంగా వాళ్ళని పట్టుకోవచ్చు అని సలహా ఇచ్చాడా, లేక వాళ్ళని పట్టుకోవడం కష్టమని చెప్పాడా అనే విషయాన్ని మనం భీష్ముడు మాట్లాడిన మాటల్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.